హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను భారీగా పెంచుతూ పని వేళలు కూడా మనకు ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఎవరైతే అనుసరిస్తున్నారో కూలీలందరికీ కూడా అయితే పెంచడం జరిగింది. అలాగే దీంతో పాటు టైమింగ్స్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఎందుకంటే మనకు వచ్చింది సమ్మర్ కాబట్టి సో మనకు పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వివరాలతో సహా క్లారిటీగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రం నుంచి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే వంద రోజుల పని అనమాట. దానిని కరువు పని కూడా అంటారు. ఈ యొక్క కరువు పనిలో మనకు భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఎండలు పెరిగిన నేపథ్యంలో ఉపాధి హామీ పనులను ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపే ముగించాలని ప్రభుత్వం కలెక్టర్లను, డ్వామా పీడీలను ఆదేశించింది. అవసరమైతే సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు కూడా పనులను కొనసాగించాలని పేర్కొంది. పని ప్రదేశాల్లో నీటి వసతి, నీడ ఉండేలా షెడ్స్ కూడా ఏర్పాటు చేయాలని పేర్కొంది. ప్రథమ చికిత్స కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. సో దీనికి సంబంధించి మనకు ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల లోపల ఈ యొక్క వంద రోజుల కరువు పని అనేది ప్రతిరోజు కూడా డైలీ ముగించాలి. ఒకవేళ వంద మనకు ఆరు గంటల నుంచి పది పదకొండు గంటల లోపల కనుక మనకు ముగించలేకపోతే ఏం చేయాలంటే, ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి ఊర్లలో ఉండేవాళ్ళు సాయంత్రం నాలుగు నుంచి సాయంత్రం ఆరు వరకు పని అయితే పెట్టుకోవాలంట. అలాగే పని చేసే ప్రాంతాలలో మనకు షెడ్లు అయితే వేసుకోవాలని, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మనకు ఈ ప్రథమ చికిత్స కిట్లు, అలాగే వాటితో పాటు మనకు నీటి వసతి అనేది ఖచ్చితంగా ఉండాలి. సో షెడ్లు కూడా వేసుకొని ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించి కరువు పనికైతే వెళ్తుంటారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇదే విధంగా ఎవరైతే ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించి రెగ్యులర్గా పనికి వెళ్తుంటారో సో వాళ్ళందరికీ కూడా రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఒకరోజు కూలీకి అయితే పెంచడం జరిగింది. సో గతంలో మనకు రెండు వందల ముప్పై, రెండు వందల నలభై అట్లా వస్తుంది. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే నేరుగా పెంచడం జరిగిందండి. సో ఈ యొక్క పెంచినటువంటి డబ్బులంతా కూడా మనకు వీక్లీ వీక్లీ పేమెంట్స్ రూపంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా మన ఖాతాల్లోకి అయితే వేస్తుందన్నమాట. సో లేదా మనకు పోస్ట్ ఆఫీస్లో డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క రెండు విధానాల్లో కొన్ని ప్రాంతాల్లో పోస్ట్ ఆఫీస్లో డబ్బులు ఇస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం డైరెక్ట్గా మనకు అకౌంట్లో డబ్బులు అయితే వేస్తున్నారు. ఇంతకీ మీ ఏరియాలో ఈ యొక్క కరువు పని డబ్బులు అనేది మీకు ఎలా వస్తున్నాయి? అకౌంట్లో వేస్తున్నారా లేక పోస్ట్ ఆఫీస్లో మీకు స్లిప్పుల ద్వారా ఇస్తున్నారా? ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ఎలా డబ్బులు తీసుకుంటున్నారో వీడియో కింద కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే కరువు పనికి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.